హాయ్ ఫ్రెండ్స్, నిఖిల్ కావ్య వీళ్ళిద్దరి గురించి మనకి చాలా బాగా తెలుసు కదా. సో ఇంట్రడక్షన్ అవసరం లేదు. సో వీళ్ళిద్దరికి గురించి చాలా న్యూస్లు వైరల్ అయిపోతున్నాయి. అవి అసలు ఎక్కడి వరకు వెళ్ళినాయో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ వచ్చేసి నిఖిల్ పెట్టిన పోస్ట్, కావ్య పెట్టిన పోస్ట్, ఇదంతా అయిన తర్వాత యాక్చువల్గా వీటి గురించి వాళ్ళ ఫాదర్ మాట్లాడారట. నిఖిల్ వాళ్ళ ఫాదర్ వచ్చేసి ఒక ఇంటర్వ్యూలో చెప్పారట. ఏంటంటే నిఖిల్ ఇంతకుముందు చాలా జోరుగా, చాలా చలాకీగా, అసలు అందరిని నవ్విస్తూ అట్లా ఉండేవాడు. ఎప్పుడైతే బిగ్ బాస్ సీజన్ 8 నుంచి వచ్చాడో అప్పటి నుంచి ఏదో కోల్పోయినట్టు ఉంటున్నాడు. కానీ నిజమైతే మాకు తెలుస్తుంది ఏంటంటే తను రిలేషన్షిప్లో ఉన్నాడు 6 ఇయర్స్. మాకు కూడా తెలుసు, ఆ అమ్మాయి మాకు కూడా నచ్చింది, తను మా దగ్గరకు కూడా వచ్చింది, అంటే తను మాకు కూడా బాగా క్లోజ్. బట్ ఏం జరిగిందో తెలియదు వాళ్ళిద్దరి మధ్యలో, కానీ వాళ్ళిద్దరు విడిపోయారు. విడిపోయి ఇప్పుడైతే తను చేరాలి, మళ్ళీ కావ్యం చేరాలని చెప్పి వెయిట్ చేస్తున్నాడు.
అసలు వాళ్ళిద్దరు కలిసి ఉన్నప్పుడైతే తనని ఒక్క మాట కూడా అన్నిచ్చేది కాదు. ప్లస్ గోరింటాకు సీరియల్లో ఒక చోట తనకి యాక్సిడెంట్ అయ్యి అట్లా హాస్పిటల్లో ఐసీయూలో ఉన్నట్టు అట్లా చూపిస్తుంటే ఇంకొకసారి ఇట్లాంటి క్యారెక్టర్లు నువ్వు చెయ్యొద్దు అని చెప్పి తనతో గొడవ పడింది.
అంటే కానీ తనకు మాత్రం ఏం జరిగిందో ఏమో, తనకు కోపం మాత్రం బాగా ఉంది.
కానీ ఇప్పుడు తను ఇంత ఇదిగా సఫర్ అవుతుంటే, ఇంత బాధపడుతుంటే తనకి కూడా కానీ తనైతే ఏమీ రెస్పాన్స్ లేదు ఇప్పటి వరకు కూడా.
తెలుస్తుంది.
మా ఇంటికి కూడా రాలేదు ఇప్పటి వరకు. కానీ చూడాలి, తను కూడా చాలా మంచి అమ్మాయి. తను ఫస్ట్ నుంచి మాకు కూడా తెలుసు. తను నిఖిల్కి భార్యగా వస్తే మాకు చాలా హ్యాపీ. కానీ ఎందుకో మరి మేము మ్యారేజ్ చేద్దాం అనుకున్నాం, బిగ్ బాస్ సీజన్ 8 నుంచి వచ్చిన వెంటనే పెళ్లి చేద్దాం అనుకున్నాం, కానీ ఇట్లా జరిగిపోయింది అని చెప్పి ఒక ఇంటర్వ్యూలో చెప్పాడనమాట. అట్లా చెప్పినట్టు ఇప్పుడు ఒక న్యూస్ ఒకటి వైరల్.